ముఖ్యమంత్రి గారు అన్నారు సార్, మేము ఎక్కడ కూడా నేను ఇది బిల్లు పాస్ అయ్యి 42% రిజర్వేషన్ రావాలని కోరుకున్న వ్యక్తి మొదటి వ్యక్తి అన్నారు సార్. నేను కాదు సార్, మా పార్టీ కూడా కోరుకున్నది సార్. నేను మాట్లాడింది నేను ఒక్కని కాదు సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న పర్సన్ కాదు సార్. నేను మాట్లాడేది on behalf of the BRS party. మా బీఆర్ఎస్ పార్టీ కోరుకున్నది కాబట్టే ఇది కావాలని కోరుకున్నా సార్. సరే దాన్ని డిపో సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఒక్కటి సార్ నేను చెప్తున్నా, మీరు కూడా మాట్లాడింది కదా సార్. నేను 18 జీవో వరకు వచ్చిన సార్. 18 జీవో తర్వాత మనం ఎవరైనా కానీ Indira Sawhney 1992 Indira Sawhney judgement supreme court ఇచ్చిన డైరెక్షన్ ప్రకారమే ఏ కోర్టైనా పోతుంది సార్. మీరు 18 తర్వాత 2018 జీవో తర్వాత క్లియర్ గా కోర్టు మన హైకోర్టు ఏం చేసిందంటే 18 తర్వాత సార్, 18 కానీ ఆపుతున్నారు. 18 తర్వాత కోర్టు ఏం చేసిందంటే మీరు as per the Indira Sawhney court ప్రకారము ఒక డెడికేటెడ్ కమిషన్ వేయమని చెప్పేసి మీకు ఇచ్చేసారు. ఇప్పుడు వచ్చేసారు ఇక్కడ 2027/8/2024లో వికాస్ కిషన్ రావు గావెల్లి స్టేట్ మహాభారత్ కోర్టు చేసుకుంటూ 13వ ఆర్టికల్ 13వ చదువుకోండి అని అప్పుడు డెడికేటెడ్ కమిషన్ అంటే అప్పుడు మనం 46 జీవో తీసుకొచ్చినాం సార్. భూసాని వెంకటేశ్వర ద్వారా అప్పుడు భూసాని వెంకటేశ్వర కమిటీ ఏక డెడికేటెడ్ కమిషన్ జీవో నెంబర్ 46 ప్రకారం వచ్చింది సార్, 18లో కాదు సార్. నేను అదే దాన్ని రెక్టిఫై చేయమని చెప్పిన సార్. సార్ దయచేసి మీరు సూచన చేయమన్నారు, నా సూచన విమర్శగా భావించుకోకండి సార్. నా సూచన ఎప్పుడు విమర్శగా భావించుకోకండి. మీరు సూచన కన్సిడర్ చేస్తారా consider, that is your wish. కానీ నేను సూచన చేసిన ప్రకారం మాత్రము నేను స్టడీ చేసి సార్, ఒక బీసీ మంత్రి స్టడీ చేసిన, తమిళనాడు వేనా బీహార్ వేనా, నా సూచన పరిగణన తీసుకుంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా తమిళనాడు ఎట్లయితే రిజర్వేషన్ పాస్ అయినాయో అది కావాలని కోరుకుంటా సార్. బీహార్లో ఎట్లయితే ఫెయిల్ అయినాయో అది కావద్దని కోరుకుంటా సార్. నేను చెప్పింది అదే కదా సార్. సార్ ఇక్కడ జరిగింది అదే సార్. భూసాని వెంకటేశ్వర కమిటీని 46 జీవోతో వేశారు సార్. అక్కడ కూడా మీకు క్లియర్ గా కోర్టు కూడా ఏం చెప్పిందంటే 13 పారా చదవమన్నారు సార్. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి మీరు 13 పారా క్లియర్ ఏం చెప్పిందంటే డెడికేటెడ్ కమిషన్ వేయండి, అది కూడా ఆర్టికల్ 340 ప్రకారము, లేకపోతే commission of inquiry act 1952 sir. Please దయచేసి దీన్ని కోడ్ చేసుకోరు sir. Commission of inquiry act 1952 దీని కింద మాత్రమే మీరు డెడికేటెడ్ కమిషన్ వేయాలి. Speaker sir,
Gangula Kamalakar. Doctor Sanjay,
sir sir
Doctor Sanjay, please.
sir.
13 మన మొన్న కోట్ల డెడికేటెడ్ కమిషన్ ఏమని చెప్పేసి హైకోర్టు ఆఫ్ తెలంగాణ ఇచ్చి 13 కోట్ చేసినారు. 13 దయచేసి మీరు సభకు వినాలి అధ్యక్ష. ఇందులో that the triple test condition required to be complied but the state before reversing states. అంటే దీన్ని క్లుప్త చెప్తా, ఒక డెడికేటెడ్ కమిషన్ కు అది కూడా article 340 commission of inquiry act 1950 ప్రకారం వేయమన్నారు. కానీ భూసాని వెంకటేశ్వర గారిని మీరు ఒక కమిటీ వేసిండ్రు, అది కూడా ఆర్టికల్ 350 ప్రకారం కాదు కమిషన్ కాబట్టి ఇది ఆ యొక్క రిపోర్టు చెల్లదు. అది మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఎల్పీ మినిస్టర్ గారు దయచేసి మీరు వినాలి, దయచేసి ఎల్పీ మినిస్టర్ గారు వింటలేదు సార్, మీరే ఎల్పీ మినిస్టర్ సార్. దాని తర్వాత జియో నెంబర్ 46 ఉన్నది అధ్యక్ష. నేను ఒక్కటే కోరుతున్నా అధ్యక్ష, తమిళనాడులో అంబానీ శంకర్ ఆయన ఒక్క కమిటేషన్ అధ్యక్ష. మనం మొన్న కూడా తీర్మానం చేసినాం బిల్లు 3 బిల్లు 3 4 ప్రకారము, అది ఇప్పటికీ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉందంటారు అధ్యక్ష. డెఫినెట్ గా ఏ బిల్లు 3 కానీ 4 కానీ రాష్ట్రపతి ఆమోదం కావాలంటే డెఫినెట్ గా దాన్ని లా జ్యుడిషియల్ లాకు పంపిస్తారు, అక్కడ క్లియరెన్స్ తీసుకుంటారు, మినిస్టర్ అది కంపల్సరీ క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని పెడతారు అధ్యక్ష. ఎక్కడ చిన్న లోపం ఉండడంగా వారు దాన్ని శాంక్షన్ గ్యారంటీ చేసే పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ అదే జరిగింది అధ్యక్ష. తమిళనాడులో సేమ్ ఇట్లనే 31C కింద తీసుకున్నా కూడా మళ్ళీ పివి నరసింహ దగ్గర జయలలిత గారు వెళ్ళి డెఫినెట్ గా రాజ్యాంగం 9వ షెడ్యూల్లో చేర్చాలే, అప్పుడే దీనికి శానిటీ వస్తుందని చెప్పితే ఆ రోజు జయలలిత గారు వెళ్ళి ఉన్న పివి నరసింహ 1994లో దానికి షెడ్యూల్ 9 పెట్టారు అధ్యక్ష. దయచేసి ఈ రోజు మనం బిల్లు పాస్ చేసుకుంటాం అధ్యక్ష. ఈ బిల్లు పాస్ చేసుకుంటే జీవో ఇస్తారు. ఆ జీవో ప్రొటెక్షన్ లేకపోతే ఎవరు కోర్టుకైనా అది నిలవదు. కాబట్టి దయచేసి దానికి ప్రొటెక్షన్ తీసుకోవాలంటే డెఫినెట్ గా పార్లమెంట్ లో 9th షెడ్యూల్లో దీన్ని అమెండ్మెంట్ చేస్తే మాత్రమే దీనికి ప్రొటెక్షన్ వస్తుంది. ఎట్లయితే జయలలిత ప్రభుత్వం ఎట్లా తీసుకున్నారో అట్లా తీసుకొస్తేనే మాత్రం ప్రొటెక్షన్ వస్తుంది. లేకపోతే క్లియర్ గా బీహార్ లో కూడా ఇలానే చేస్తే బీహార్ లో క్లియర్ గా కొట్టివేయడం జరిగింది, మధ్యప్రదేశ్ లో క్లియర్ గా కొట్టివేయడం జరిగింది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, యాజ్ వెల్ శాస్త్రీయ ప్రకారం చేయాలంటే డెఫినెట్ గా ఈ బిల్లు ద్వారా వెళ్ళి 9th schedule చేర్చినందుకు మీరు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్లి కూర్చొని క్యాబినెట్ లో పెట్టుకొని పార్లమెంట్ లో బిల్లు పాస్ చేస్తేనే ఈ యొక్క 42% డెఫినెట్ గా దానికి ప్రొడక్షన్ దొరుకుతుంది. లేకపోతే మీరు జీవో ఇచ్చిన వెను వెంటనే ఇది బీసీలకు అన్యాయం చేసే అవకాశం ఉన్నది. మీరు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మాత్రం డెఫినెట్ గా యాజ్ the procedure ప్రకారం మీరు యాక్ట్ ఆఫ్ 1952 యాక్ట్ ప్రకారం వేసుకొని ఒక డెడికేట్ కమిషన్ వేసుకొని దానికి 21 మంది, ఆ రోజు అంబానీ శంకర్కి 21 మందిని ఇచ్చిర్రు. దానికి ఆయనకు సమన్ చేసే పవర్ ఉన్నది. కానీ ఇక్కడ భూసాని వెంకటేశ్వరకు సమన్ చేసే పవర్ లేదు, ఒకరే ఇచ్చిండ్రు. అతను 1982 1985 సుమారు 2.5 సంవత్సరాలు స్టడీ చేసిండు. కానీ మన భూసాని వెంకటేశ్వర రిపోర్ట్ ఏమైంది ఇంతకు తెలియదు, ఏం రిపోర్ట్ వచ్చిందో తెలియదు.
ఏమి ఇంతవరకు టేబుల్ చేయలే, మరి దాంట్లో ఏమున్నది మాకు తెలియదు. దయచేసి మీరు దాన్ని టేబుల్ చేయండి. అందులో ఏమి ఇచ్చిండ్రు రిపోర్టు, ఎన్ని రోజులు ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరికి సమానం చేసిర్రు, ఎంతమంది మీరు మాట్లాడిండ్రు, ఎక్కడ లేకుండా కూడా డైరెక్ట్ తీసుకుపోయి మీరు బిల్లు పాస్ చేసుకుని జీవో తీస్తే రేపు పొద్దున న్యాయస్థానంలో నిలబడదు. కాబట్టి తర్వాత అన్యాయం చేసి అన్యాయం కాబట్టి మేమే కాబట్టి మేము అన్యాయం కావద్దు అని చెప్పేసి దీన్ని శాస్త్రీయంగా చేయమని చెప్పేసి మరొక్కసారి మీరు ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, ఇది మీరు 42%కు డెఫినెట్ గా మేమందరం కూడా చిత్తశుద్ధి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పారు అధ్యక్ష. ఇది బిల్లు చేద్దాం, దీన్ని బిల్లు చేసిన తర్వాత రిజర్వేషన్ పోదాం అన్నారు అధ్యక్ష. ఇది బిల్లు పాస్ అయ్యి 9th schedule చేసుకొని మరి రిజర్వేషన్ వస్తే సంతోషపడతాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉన్నాయి మాత్రం డెఫినెట్ గా మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. మీరు కామారెడ్డి డిక్లరేషన్ క్లియర్ ఇచ్చారు, దీనికి ఎక్కడ ఆమోదం అవసరం లేదు, బిల్లు అవసరం లేదు, గవర్నర్ పంపడం అవసరం లేదు, రాష్ట్రపతి పంపడం అవసరం లేదు అధ్యక్ష. మీరు క్లియర్ గా మీ చేతిలో పని ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి ఇట్లా ట్రిక్ చేస్తే అయిపోతుంది. ఏం చెప్పారు అధ్యక్ష? 42% మంత్రివర్గంలో స్థానం ఇస్తాం, 40% ఇస్తాం అధ్యక్ష. మేము కోరుతున్నాం మీరు మీ మంత్రులు ఎవరన్నా 42%లో మీ 18 మంత్రులు 40% బీసీలకు మంత్రులు ఇవ్వండి, మేము సంతోషం. ఎవరైనా కానీ ఒక బీసీలని మంత్రులు ఇవ్వండి అధ్యక్ష. తర్వాత అధ్యక్ష మీరే మాట్లాడారు ప్రతి సంవత్సరం కూడా మేము 20,000 కోట్లు మీ బీసీలకు బడ్జెట్ పెడతామన్నారు అధ్యక్ష. 20,000 ఇంటూ 5 లక్ష కోట్ల బడ్జెట్ మా బీసీలకు వస్తుందని చెప్పి అధ్యక్ష. 20 నెలలైంది అధ్యక్ష, 20 పైసలు మా బీసీలకు బడ్జెట్ మీరు పెట్టాలి. 20,000 కోట్లు అంటే ఎక్కడుంది అధ్యక్ష? మీరు పెట్టలేకపోయారు అధ్యక్ష. అధ్యక్ష మీరు ఇంకా నేను మిమ్మల్ని ఒక్కసారి, ఇది మీ చేతిలో ఉన్నది, ఇది చట్టం అవసరం లేదు, ఎవరు అవసరం లేదు అధ్యక్ష. మీరేం చేసిన అధ్యక్ష, ఎంబీసీ అధ్యక్ష, ఎంబీసీ కులాలకు ప్రత్యేక ఎంబీసీ మంత్రిత్వ శాఖ పెడుతున్నారు అధ్యక్ష. మీరు డిమాండ్ చేస్తున్నారు, మీ చేతిలో ఉన్నది ఎంబీసీ మంత్రిత్వ ఏమని చెప్తున్నారు అధ్యక్ష. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్క్ అయినా కూడా అది మున్సిపాలిటీయా ఇరిగేషన్ ఏదైనా కానీ బీసీల కోసం 42% కేటాయిస్తాం అధ్యక్ష. ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వము ఎన్ని కోట్ల వర్కులు ఇచ్చిండ్రు, అలా బీసీలకు ఎన్ని వర్కులు ఇచ్చిండ్రు శ్వేతపత్రాలు ఇచ్చారు. అది మీ చేతిలో పని అధ్యక్ష. 42% ఇస్తే మీరు 1,00,000 కోట్లు వెళ్తే 42 కోట్లు ఎవరో మా బీసీ బిడ్డ వర్క్ చేస్తున్నారు అది మీరు ఎంతవరకు ఇచ్చిండ్రో ఏమని చెప్తారు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఎప్పుడు అధ్యక్ష మీరున్న కార్పొరేషన్ చైర్మన్లలో కూడా 42% మా బీసీలకి మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు ఇచ్చిందే, మేము కాదు ఇచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్ చేయడం వల్ల బీసీల ఓట్లు గంపగుత్తగా మీరు ఓట్లు వేసుకుని ఈరోజు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. బీసీలను విస్మరించద్దని చెప్పేసి మీకు మళ్ళొక్కసారి కామారెడ్డి డిక్లరేషన్ మీకు చెప్పడం అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు చెప్పారు, మీ పార్టీ కదా ఇచ్చింది అధ్యక్ష, మేము కాదు అధ్యక్ష. 2014 కన్నా ముందు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, కిరణ్ కుమార్ ప్రభుత్వం ఆ రోజు ప్రవేశపెట్టి దాన్ని ఉమిడి చేస్తే తర్వాత గారు ముఖ్యమంత్రి గారు 37% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పంపిస్తే ఆ రోజు కోర్టు ఒకవేళ గట్టి మీరు వాపసుకోకపోతే చాలా యుద్ధం అంటే అప్పుడు లిబీసులకే అన్యాయం అవుతుందని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎవరం కానీ ఏ ప్రభుత్వాలు కానీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ లో పనిచేయకపోతే ఆ రోజు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం వలన మేము ఆ రోజు దాన్ని వాపసు. కానీ ఏ రోజులో గౌరవ ముఖ్యమంత్రి అప్పుడున్న కేసీఆర్ గారు 37% బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు దృఢ నిశ్చయంతో ఉన్న ఇప్పుడు కానీ మేము కావాల్సిన ఇక్కడ చేయలేని చెప్పి కూడా మళ్ళొకసారి చెప్పిన అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, మీరు మేము చేయమని చెప్తున్నాం కదా, కులకన్నా మేము క్లియర్ చేయమని చెప్తున్నాం కదా సీతక్క, మేము కోరుకున్నాం కదా, జరగాలని చెప్తున్నాం కదా మేము.
స్పీకర్ సార్, మంత్రులే రన్నింగ్ కామెంటరీ చేస్తే ఎట్లా సార్? అంటే మినిస్టర్స్
Please please.
మీరు మొదలు మీ చేతిలో మీరేమన్నారు, మా ముదిరాజు బిడ్డలు బీసీడీ నుంచి బీసీ చేస్తాము అని చెప్పేసి ఎన్ని రోజులు చేస్తామన్నారు మీరు? ఒక 3 నెలల పాలన చేస్తామని చెప్పారు అధ్యక్ష. ఈ రోజు ఇప్పటికి కూడా ఆ కార్యక్రమం ఏం జరిగిందో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి చెప్పాలి, ఎందుకంటే అది మీ చేతిలో పని అధ్యక్ష. మత్స్యకారుల హక్కులకు కానీ గొల్ల కురుమలు అధికారంలోకి వచ్చి
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, అవన్నీ గత 18 నెలలు.
రాలే, ఇది కూడా కావద్దు అని చెప్పేసి మా సూచన పరిణామం తీసుకోమంటున్నా అధ్యక్ష. మేము అనేది మా పరిణామం తీసుకోండి. దీన్ని కూడా 42% రిజర్వేషన్ కావాలంటే మా సూచన తీసుకోమంటున్నా. We are requesting you, we are requesting the government. నేనేమంటున్నా, అది కావాలంటే అధ్యక్ష జీవో ఇయ్యంగానే ఇమ్మీడియట్ గా న్యాయస్థానం నిలబడదు కాబట్టి రాజ్యాంగ పరిధిలో 9వ షెడ్యూల్లో చేర్చినప్పుడే దీనికి సెక్యూరిటీ వస్తుంది కాబట్టి, ప్రొటెక్షన్ వస్తుంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చెయ్యండి. మేము ముందుంటాము, మీరు మమ్మల్ని పెట్టుకో, మేము రమ్మంటే మేము వస్తాము. మేము ఏదైతే జయలలిత గారు ఏ రోజైతే ప్రొటెక్ట్ చేసుకున్నారో ఆ రోజు ఎట్లా చేసినామో సేమ్ అట్లా చేద్దామని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. పిల్లికి చాపలాడతారు పెడతాము మేము. మేమేమంటాము, ఈ బిల్లు పాస్ కావాలి, తర్వాత జీవో రావాలి, జీవో ఇంప్లిమెంటేషన్ ఎలాంటి న్యాయ వ్యవస్థకు ఇబ్బంది లేకుండా ఇంప్లిమెంటేషన్ కావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. కావాలంటే ఇగో ఈ సూత్రం పాటించండి. తమిళనాడు పాస్ చేసుకున్నది, బీహార్ ఫెయిల్ అయింది కాబట్టి మనం బీహార్ దిశలో పోవద్దు, తమిళనాడు దిశగా పోవాలి అంటే డెడికేటెడ్ కమిషన్ యాక్ట్ 1950 ప్రకారము అట్లా వెయ్యండి. ఇంకా సమయం ఉన్నది, తొందర ఏం లేదు. దయచేసి మీరు మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఆ ప్రకారం కోని నేను గౌరవ ఎల్ఏ మినిస్టర్ గారు ఉన్నారని నేను చెప్తున్నాం. మనం న్యాయ వ్యవస్థ కోసం మొన్న కూడా మీరు సుప్రీంకోర్టులో మీరు పోయింది నేను చూసిన అధ్యక్ష. మన తెలంగాణ బిడ్డ రాజేంద్ర గారిని కూడా ఆదిలాబాదు మన ఐఏఎస్ ఆఫీసర్ అక్కడ జిఏడ్ ఉన్నారు, వారిని పిలిపించారు అధ్యక్ష. వాళ్ళు కూడా క్లియర్ గా బీహార్ లో జిఏడ్ ద్వారా ఇవ్వడం వల్ల కోర్టు కొట్టేసింది. మనం కూడా ప్లానింగ్ దాడి ఇవ్వడం వల్ల కోర్టు కొట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రోజు ఒక డెడికేటెడ్ కమిషన్ వేసుకున్న తర్వాత దాని ప్రొసీజర్ ప్రకారం వెళ్ళిన తర్వాత మీరు ఎట్లయితే మొదలే ఇవన్నీ ఆలోచిస్తే అయిపోవు. ఈ యొక్క ఆదిలాబాద్ ఐఏఎస్ ఆఫీసర్ను చేయడం వల్ల పిలుచుకొని న్యాయ వ్యవస్థను మొత్తం ప్రిపేర్ చేసుకుని షెడ్యూల్ చేసి అయిపోవు. కానీ అంత అయిపోయిన తర్వాత మీరు ఈ రోజు థర్డ్ బిల్ రాస్తలేని చెప్తున్నారు అధ్యక్ష. స్పీకర్ సార్, మేము clear on behalf our BRS party. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి కాదు సార్, బహుజన రాష్ట్ర సమితిగా ఈ రోజు పేదలు అంటున్నారు. కాబట్టి మేము చెప్తున్నాం సార్, మేము చెప్తున్నాం, మేమందరం ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, ఈ బిల్లు పాస్ కావాలి, 42% బిల్లు రావాలంటే దయచేసి ఈ సూచనలు పాడండి. కానీ బిల్లు పాస్ చేసుకొని జీవో ఇచ్చేసుకొని ఎలక్షన్ పోతే న్యాయ వ్యవస్థ చిక్కు వస్తే కాబట్టి న్యాయ వ్యవస్థ చిక్కు రావద్దంటే you have to follow the same Ambani Shankar గారు ఎట్లా చేశారో అలాగా ఫాలో చేయని చెప్పేసి నేను ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నా. మా సూచనలు దయచేసి పరిగణలో తీసుకోండి. మా సూచనలు మీరు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని విమర్శగా భావించకండి. ఇది ఒక్క గంగుల కమల ఇష్యూ కాదు, కోట్లాది 2 కోట్ల మంది బీసీల యొక్క భవిష్యత్ తరము. మేము తప్పు చేస్తే మా భావితరానికి తప్పు జరుగుతుంది కాబట్టి మా భావితరానికి అన్యాయం కావద్దని చెప్పేసి మా అవకాశం కాబట్టి భావితరానికి న్యాయం జరగాలంటే డెఫినెట్ గా ఈ ప్రొసీజర్ ఫాలో కావాలని చెప్పేసి నిజంగానే ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఇదే ఫాలో కాండి. కానీ డెఫినెట్ గా జీవో ఇచ్చిన తర్వాత మేమేం చేయము, న్యాయ వ్యవస్థ చిక్కు వచ్చిందని మాత్రము డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించక తప్పదని చెప్పడం మేము చెప్తుంది.
అధ్యక్ష.